జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు అడుగుతాడు, అయ్యా, ఇప్పుడు శత్రువు సోదరుడు వచ్చాడు, శరణు వేడాడు, కాపాడేదా వద్దా? మనం యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ నా శ్రేయస్సు కాంక్షించేవారు కనుక మీ అభిప్రాయాలు చెప్పండి, అప్పుడు ఆలోచించి చేద్దాం అన్నాడు రామచంద్రుడు. అప్పుడు అందరూ వారి వారి అభిప్రాయాలు చెబుతున్నారు. ముందే చెప్పాడు సుగ్రీవుడు, అతణ్ణి చంపినా దోషం లేదు అనుకుంటున్నాను అని, వీణ్ణి చంపియే తీరాలి అని కూడా చెప్పాడు. యువరాజు అంగదుడు లేచాడు. లేచి, రామచంద్ర, మనం యుద్ధానికి సిద్ధంగా ఉన్న సమయం ఇది. ఈయన శత్రువు వద్ద నుండి వచ్చాడు కనుక ఈయనను అనుమానించి తీర్స తీరాల్సిందే. ఇతనికి ఏదైనా ఒక పని చెప్పి ఆ పని నమ్మకంగా చేస్తే అప్పుడు చేర్చుకుందాం అని ఆయన అభిప్రాయాన్ని చెప్పాడు. మరొక ఆయన శరభుడు అనే ఆయన లేచాడు. అయ్యా, ఈతనిని మనం ఇక్కడి నుంచే ప్రశ్నించి ఆయన సమాధానం చెబితే ఆ సమాధానం సరిగ్గా ఉంటే అప్పుడు ఆయన్ని మన కొలువులో చేర్చుకుందాం అని చెప్పాడు. జాంబవంతుడు లేచాడు. నిజంగా ఇతడు మంచివాడే అయితే సీతమ్మను రావణుడు అపహరించిన నాడే ఈతడు నిన్ను శరణు వేడ రావాలి. అలా కాకుండా యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పుడు నిన్ను శరణు వేడి వచ్చాడు కనుక ఇది సరైన దేశం కాదు. ఆ దేశకాలే సంప్రాప్త అని సరి అయిన దేశం కాదు, సరి అయిన కాలం కాదు, కనుక ఇతన్ని కొంచెం అనుమానించాల్సిందే అన్నాడు. మరొకడు లేచాడు. ఆయన చెప్పాడు, అయ్యా, మనం ఒక మనిషిని అక్కడకు పంపిద్దాం, కొంచెం ఇంటర్వ్యూ చేయిద్దాం, చేసిన తర్వాత సమాధానం బాగుంటే అప్పుడు మన కొలువులో పెట్టుకుందాం అని చెప్పాడు. ఇలా చెప్పిన వాళ్ళ అభిప్రాయాలు ఒక్కటి శరణ్యం ఆదయానుసారి అభిప్రాయాలు కావు. ఆయన ఈ లోకంలోకి వచ్చినదే కాపాడటానికి. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క గుణం కనిపిస్తుంది. శ్రీరామ అవతారంలో ప్రకాశించిన గుణం ఏమిటి? శరణాగత వాత్సల్యం. సీతాదేవి రామావతారంలో ముఖ్యంగా ప్రకాశించే గుణాన్ని నిష్కర్షిస్తూ శరణాగత వత్సలః అని శరణు వేడినటువంటి వాని యందు వాత్సల్యము కలిగినటువంటి వాడు అని చెబుతుంది. కానీ అలాంటి రామచంద్రుని శరణు వేడి వచ్చినటువంటి వానిని కాపాడవద్దని వీరంతా చెబుతున్నారు. మరి అవతార ప్రయోజనమే లేకుండా పోతుందే.
తెలియక వీళ్ళనందరినీ సలహా అడిగానే అని అనుకున్నాడు. వెనక్కి వెనక్కి ఒరగడం ప్రారంభించాడు. ఇది గమనించిన ఆయన ఆంజనేయస్వామి, మరి ఆయన నా సలహా చెప్పాలి కదా, లేచి నిలబడ్డాడు. ఆయన చెప్పకముందే వీళ్ళందరికేసి ఒకసారి చూసి, సంస్కారక్రమ సంపన్నుడాయన, మంచి సంస్కారము కలిగినటువంటి వాడు కనుక తాను అందరి మతములను ఖండించి తన అభిప్రాయమును చెప్పబోతున్నాడు. ఇలా ఒకరి అభిప్రాయాన్ని ఖండిస్తే వాళ్ళకి కోపం వస్తుంది. ఇలా కోపం రాకుండా ఉండటం కోసమని కొన్ని మాటలు ముందు చెబుతాడు. అయ్యా, నేనేదో మీ అందరితో వాదించాలనో, వాదించి అందరికంటే నేనే తెలివైన వాడినని అనిపించుకోవాలనో, లేదా ఈవేళ విభీషణుని తరపున మాట్లాడితే రేపేదో విభీషణుడు ఏదైనా ఒక ప్రయోజనాన్ని కలుగచేస్తాడన్నటువంటి ఒక ప్రలోభంతోటో మాట్లాడటం లేదు. మరి ఎందుకు మాట్లాడుతున్నావు? యథార్థ రాము గౌరవాత్, రామచంద్రుని మీద ఉండే భక్తితో తెలియచేస్తున్నాను అని తన అభిప్రాయాన్ని తెలియజేయటం కోసమని వారు చెప్పిన మతాన్ని ఖండిస్తాడు ఆయన. సుగ్రీవుడు ఏం చెప్పాడు? సంహరించి తీరాలి అని చెప్పాడు. అయితే సుగ్రీవుడెవరు? వానర రాజు. రాజుగారు చెప్పిన అభిప్రాయాన్ని భృత్యువు ఖండించవచ్చునా? ఇది మర్యాద కాదు కనుక మిగతా వాళ్ళ అభిప్రాయాల్ని ఖండిస్తే సుగ్రీవుని అభిప్రాయాన్ని కూడా ఖండించినట్లే అవుతుంది. కనుక సుగ్రీవుని మతాన్ని పక్కన పెట్టి మిగతా వారి మతాల్ని ఎత్తి ఖండించి చెప్పాడు హనుమంతుడు. సుశీలారాణి రామానుజదాసి.